శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమో నమః. మనము ఈరోజు తెలుసుకోవేటువంటి విషయం, మనము సాధారణంగా చిన్నపిల్లల్ని చూస్తూ ఉంటాము. ఆ చిన్నపిల్లల్లో కొంతమంది కొన్ని పిల్లల్లో కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అదేంటి అంటే వాక్శుద్ధి. అంటే వాళ్ళకి మూడు సంవత్సరాలు వచ్చినా కానీ, నాలుగు సంవత్సరాలు వచ్చినా కానీ, పది సంవత్సరాలు వచ్చినా కానీ వాళ్ళకి మాట్లాడడం సరిగ్గా రాదు. అంటే వాక్శుద్ధి రాదు. ఏదో నత్తిగా మాట్లాడడం కానీ, లేదా మాటలు రాకుండా తడబడి మాట్లాడుతున్నా కానీ, లేదా మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నా కానీ, ఇలాంటి సమస్యలు మనము చిన్నపిల్లల్లో కొన్ని కుటుంబాలలో చూస్తూ ఉంటాము. వీటికి ఒకటి చక్కటి పరిష్కారం ఏంటి అంటే, ఆ యొక్క ఏదైనా మీకు నచ్చిన దేవాలయంలో ఒక ఇత్తడి గంటను కొని, ఇత్తడి లేదా వెండి లేదా మీకు తెచ్చిన విధంగా మీ శక్తి కొలది గంటను తీసుకొని, గంటను కొత్తగా కొని, ఆ గంటని శుభ్రంగా కడిగి ఆ గంటలో పరిశుభ్రమైనటువంటి నీటిని పోసి దేవాలయానికి తీసుకెళ్ళి మీ అబ్బాయి పేరు మీద కానీ మీ అమ్మాయి పేరు మీద కానీ ఎవరికైతే ఆ యొక్క వాక్కు సరిగ్గా లేదో వారి పేరు మీద ఆ దేవాలయంలో అర్చన చేయించి ఆ గంటను దైవానికి సమర్పించుకొని మళ్ళీ తిరిగి ఆ గంటను తీసుకొని ఆ గంటలో శుద్ధమైనటువంటి జలాన్ని పోసి ఆ పిల్లలకు ఆ జలాన్ని తాపేయడము ద్వారా, ఆ గంటని దేవాలయంలో దానం ఇవ్వడం ద్వారా ఆ యొక్క వాక్శుద్ధి అనేది సక్రమంగా జరిగి, శుద్ధి జరిగి ఆ యొక్క సరస్వతి అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలిగి వాక్శుద్ధి కలుగుతుంది. కావున ఈ యొక్క వాక్శుద్ధి లేని వారు ఈ యొక్క గంటను దానం ఇవ్వడము కానీ, గంటలో జలాన్ని తాపేయడం ద్వారా కానీ చక్కటి యొక్క వాక్కును వినడం జరుగుతుంది. శుభం భవతు.